ప్రస్తుత సమయంలో మనకి విశాఖపట్నం, విజయనగరం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఇప్పుడిప్పుడే మేఘాలను విస్తరిస్తున్నాయి. ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఈరోజు రాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అన్ని చోట్ల ఉండకపోయినా కొన్ని జిల్లాలకు మాత్రమే అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అంటే 5 నుంచి 10 నిమిషాలు మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మరో అరగంటలో మనకి విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి మేఘాలను విస్తరిస్తున్నాయి కాబట్టి ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి మనకి కృష్ణా, గుంటూరు, బాపట్లకి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే రేపు మార్నింగ్ సమయంలో మనకి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. అలాగే రేపు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో ఒకసారిగా వాతావరణం మారి రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో మాత్రమే మనకి వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న ఈ రోజు మనం మార్నింగ్ సమయంలో కూడా మనం వీడియో అనేది చెప్పడం జరిగింది. అలాగే మనకి జూలై 15 నుంచి మనకి వాతావరణంలో పూర్తిగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుందని ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరిగింది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఆ విధంగా ఉంటాయి. అలాగే మనకి జూలై 14 వరకు కూడా మనకి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజాము సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. Thanks for watching this video.